హాయ్ అండి, welcome to అమ్మతో డైలీ జర్నీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మాఘ శనివారం కదండి. సో ఇలా క్లీనింగ్ అంతా చేసుకుని ముగ్గు అయితే పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చి దేవుడి గదిలో క్లీనింగ్ అంతా చేసుకుని ఇలా క్లీనింగ్ అంతా చేసేసుకున్నాను. సో పువ్వులు, అలాగే ఈరోజు శనివారం కదండి, మాఘ శనివారం, ఇలా తులసి పత్రితో అలంకరణ అయితే చేసుకుంటున్నాను. ఇలా తులసి అయితే పెట్టుకుని సో అలంకరణ అయిపోయాక ఇంకెప్పుడు పూజ అయితే స్టార్ట్ చేసుకుంటానండి. ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. శనివారం కాబట్టి కొబ్బరికాయ కొట్టుకుని అలాగే కామాక్షి దీపం కూడా వెలిగించుకుని, సో ఆ తర్వాత ఇప్పుడు తులసి కోట దగ్గర దీపం వెలిగించుకున్నాను. సో ఆ తర్వాత ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్తానండి. ఇంట్లో పూజ అయిపోయింది. ఈరోజు మాఘ శని అంటే ఏడు వారాల వ్రత సప్త శనివారాల వ్రతం తర్వాత ఇంకా నాకు వీలైనప్పుడల్లా నేను ఇంకా టెంపుల్కి వెళ్తాను. ఇలా తులసి పత్రి అలాగే తమలపాకులు అయితే తీసుకుని బయలుదేరి సో ఇలా టెంపుల్కి అయితే వచ్చేసానండి. కొబ్బరికాయ అలాగే తులసి పత్రి అలాగే తమలపాకులు, సో దీపారాధనకు కావాల్సినవన్నీ కూడా నేను తెచ్చేసుకుంటానండి శనివారం రోజున అక్కడ. సో ఇది వచ్చి నేను ఏడు ప్రదక్షిణలు చేస్తాను. ఇక్కడైతే కొబ్బరికాయ కొట్టుకుంటాము ధ్వజస్తంభం దగ్గర. సో ఇదంతా కూడా చుట్టూరు మనకి టెంపుల్ చుట్టూరు ప్రదక్షిణ చాలా స్పేషియస్గా ఉంటుందండి, విశాలంగా ఉంటుంది గుడి మాత్రం. సో ఇలా చాలామంది దీపారాధన సప్త శనివారాలు చేసేవాళ్ళు కానీ, సో నార్మల్గా దీపారాధన చేసుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడ కూడా ఇరుగ్గా లేకుండా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ టెంపుల్కి వస్తే. సో ఆ ఎదురుగుండా ఉన్నది వచ్చి మనకి యోగ నరసింహస్వామి వారి దేవాలయం అండి. అది చూ కనిపిస్తుంది కదా, ఇదిగోండి ఇప్పుడు. సో ప్రదక్షిణలు అయితే అయిపోయాయండి. నేను ఇక్కడ ఇలాగా దీపారాధన అయితే చేసుకున్నాను.
కింద ముగ్గు వేసుకుని అలాగే తమలపాకుల మీద ఇలాగా దీపం అయితే ఇలా నేను ప్రమిద ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటానండి కొత్తది. సో ఇలాగా ఇక్కడ పూజ అయితే చేసుకుంటాను. సో ఇక్కడ అమ్మవారు, సో ఇక్కడే దీపారాధన చేసుకుంటారు అందరూ. కొంతమంది ధ్వజస్తంభం దగ్గర కూడా వెలిగించుకుంటారు. సో ఇలా టెంపుల్ లోపలికి వెళ్ళిపోయాక ఇక్కడ అమ్మవారి విగ్రహం అండి. వచ్చి ఫస్ట్ అమ్మవారి విగ్రహం ఉంటుంది ఇక్కడ. సో ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి వారి గుడి ఇంకా అక్కడ నేను చూపించలేదు. సో ఇలా ఇది వచ్చి యోగ నరసింహస్వామి వారి దేవాలయం చెప్పాను కదండి, ఈయన యోగ నరసింహస్వామి వారు. సో ఇలా ప్రదక్షిణాలు అయితే చేసుకుని మనము సైడ్ సో ఆ పక్కన వచ్చి మనకి ఇలా ఈ ఈ స్వామివారి దర్శనం అయిపోయాక ఇంకా ప్రసాదం తీసుకుని అయితే మనం బయటికి వెళ్ళిపోవడమేనండి. ప్రసాదం అయితే తీసుకున్నాను. ఇంకా కాసేపు కూర్చుని ఇంకా బయలుదేరుతున్నాను. సో అక్కడ దీపారాధన చెప్పాను కదండి, ఇక్కడ అమ్మవారి దగ్గర దీపారాధన చేసుకుంటాం మనము. ఇలా ధ్వజస్తంభం దగ్గర ఇలా కొబ్బరికాయ, ఇలా గుడి బయటకు వచ్చేసాక మనకి ఇది గుడి అయితే ఇలా బయట నుంచి ఇలా కనిపిస్తుందండి. సో ఈ పక్కన వచ్చి ఇలా, సో ఇది మనం మెయిన్ ఎంట్రన్స్ మనం వెళ్ళింది. సో ఇక్కడ వచ్చి మనకి దీపాలు వెలిగిస్తారండి సాయంత్రం. సో అక్కడప్పుడు ఒత్తులు నూనెలు అవి వేసి పెడతారు. మనం కూడా తీసుకొచ్చి అందులో ఆయిల్ వేయచ్చు. సో ఇలా వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా మనకి ఇలా ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉందండి. ఇది వచ్చి నేను చెప్పాను కండి, ఇలా దీపాలన్నీ కూడా సెట్ చేసే ఉంటాయండి. సో అందులో మనము ఒత్తులు అలాగే ఆయిల్ మనం తెచ్చి కూడా ఆయిల్ అయితే నేను వేస్తానండి. దీపారాధనకి ఆయిల్ తెస్తాను కానీ కాస్త ఎక్కువ తీసుకొచ్చి ఇందులో కూడా వేస్తాను. ఇలా ఇలా తెచ్చుకొని మనం అన్నిట్లో కొంచెం కొంచెం వేసి ఉంచుతారండి. ఇలాగా ఒత్తులు వేసేసి కాస్త కాస్త ఆయిల్ వేసేసి అయితే ఉంచుతారు. సో మనం తెచ్చుకొని ఎవరికి తోచిన విధంగా వాడు ఆయిల్ తెచ్చుకొని ఇలాగా సో అన్నీ కూడా ఫిల్ చేస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇలాగ అన్నీ కూడా ఫిల్ చేసుకుంటూ అన్నిట్లో కాస్త కాస్త వేసుకుంటూ సో అందరూ ఇదే విధంగా తెచ్చి వేస్తూ ఉంటారు. సో ప్రతి శనివారం కూడా ఇట్లా ఈవినింగ్ టైంలో ఈ దీపాలన్నీ కూడా వెలిగిస్తారండి.
ఇలా తెచ్చిన ఆయిల్ అంతా కూడా ఇందులో వేసేసి తర్వాత కంప్లీట్ అయిపోయిందండి. సో ఒకసారి మీకు ఇదంతా కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉంటుంది ఉంటుందండి. సాయంత్రం ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వెలిగిస్తూ ఉంటారు.
ఇప్పుడు దీపం
సో ఇలా చుట్టూరు మూడు వైపులా ఇలా ఉంటుంది.
ఇప్పుడైతే మనము నూనె స్కాచ్.
సో సాయంత్రం అయితే ఇది వెలిగిస్తారు. సో ఇప్పుడు మనం ఆ వైపు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదండి, అక్కడికి వెళ్దాం. ఇది వచ్చి ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగానే ఆంజనేయ స్వామి టెంపుల్. సో రెండింటికి కూడా కోనేరు మాత్రమే. ఇది కోనేరు అండి. ఇది గోశాల అండి. మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కనే ఈ గోశాల ఉంది. సో మనం ఇలా అరటిపళ్ళు కానీ ఆకుకూరలు ఇలా తీసుకొచ్చి పెడుతుంటారు. అందరూ కూడా తీసుకొచ్చి పెడుతూ ఉంటారండి ఆవులకి. చూస్తున్నారు కదా. సో అక్కడ ఈ చిన్న ఆవు దూడ ఉందండి. లాస్ట్ వీక్ లేదండి, ఈ వీక్ అయితే ఉంది. ఇక్కడ చాలా చిన్నగా పాలు మాత్రమే తాగుతుంది. సో చూ చూసారు కదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అవ్వట్లేదండి, చెయ్యండి. Thank you for watching అండి.